Hi friends, అందరికీ నమస్తే అండి. అందరూ బాగా చదువుతున్నారండి. ఎంతవరకు వచ్చిందండి మీ ప్రిపరేషను? ఇంకా టెట్కి ఎవరైనా అప్లై చేయకపోతే కనుక రేపటితో లాస్ట్ డేట్ అండి. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంకా అప్లై చేసుకోండి. కొంతమందికి అయితే వర్క్లో పడైతే మర్చిపోతారు కదండి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే రేపటితో లాస్ట్ డేట్ కాబట్టి టెట్కి అయితే అప్లై చేసుకోండి. ఈరోజైతే నేను తెలుగు తీసానండి. అంటే తెలుగు మనకి వచ్చేసి ఏంటంటే ఎంఏ తెలుగుకి సపరేట్, అంటే తెలుగుకి సపరేట్గా ఇచ్చాడు, సపరేట్ తెలుగుకి సిలబస్. నెక్స్ట్ ఏంటంటే మనకి అన్ని సబ్జెక్టులకి వచ్చే కామన్గా థర్టీ మార్క్స్కి వచ్చేది అయితే ఒకలా ఇచ్చాడండి. అంటే దాంట్లో సిక్స్టీ మార్క్స్, ఇందులో థర్టీ మార్క్స్ అనమాట. సో ఇంకేంటంటే దానికి ఇంకా ఎక్కువ సిలబస్ అయితే ఉంది, అందుకనే నేను ముందు దాని మీదే ఫోకస్ పెట్టానండి. ఆ రోజు నెట్ సెంటర్కి ఎగ్జామ్కి అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు అయితే అతన్ని ప్రింట్ తీసి అయితే ఇమ్మన్నాను. ఆయన అయితే సపరేట్గా అయితే ఇవ్వలేదండి. మొత్తం పేపర్ వన్, పేపర్ టూ తర్వాత నెక్స్ట్ అలాగా ఇచ్చాడు కాబట్టి మీకు మొత్తం ప్రింట్ వచ్చేస్తుంది, సింగిల్గా అయితే రాదని చెప్పాడండి అడిగితేని. సో దాని గురించే మొబైల్లో ఉన్నది నేనే కొంచెం ఓపిక చేసుకుని అయితే నేను మామూలుగా రాసేసుకున్నానండి. ఇంకా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అదంతా కూడాని. అందుకే ఇంకా అది పక్కన పెట్టుకుని ఇంకా మనకి ఏంటంటే మనకి ఏ నోటిఫికేషన్లో ఏదైతే ఇచ్చాడో మనం అదే చదువుకోవాలండి. ఎందుకంటే మిగతా చాలా సిలబస్ ఉంది, అదంతా కూడా మనం కవర్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే డిఎస్సికి వచ్చేది కొంచెం ఇందులో తగ్గుతుంది టెట్కి వచ్చినప్పటికీ. సో అందుకేనండి నేను ఏదైతే మనకు నోటిఫికేషన్లు ఇచ్చాడో అదే నేను తీసుకుని అయితే ప్రిపేర్ అవుతున్నానండి. మొదట అయితే మనకి కంటెంట్ ఫార్టీ ఎయిట్ మార్క్స్ అండి, తెలుగుకి వచ్చి చెప్తున్నాను నేను. నెక్స్ట్ మనకి బోధనా పద్ధతులు మెథడాలజీ వచ్చేసి ట్వెల్వ్ మార్క్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే తెలుగు సాహిత్య చరిత్ర అనమాట ఫస్ట్ టాపిక్. అందులో నెక్స్ట్ భాషా చరిత్ర, తెలుగులో అన్ని దేశాలు, బాల వ్యాకరణం, నెక్స్ట్ సిక్స్త్ టు టెన్త్ వరకు పాఠ్యపుస్తకాల్లో ఉన్న ఇంకా అన్ని అంశాలు అనమాట. నెక్స్ట్ పదజాలం, భాషాంశాలు, పఠనావగాహన ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే నేను సైడ్ హెడ్డింగ్స్ చదువుతున్నాను. ఇంక ఇందులో చాలా టాపిక్స్ వారీగా అయితే చాలానే ఉన్నాయండి, అవన్నీ కూడా మొత్తం కవర్ చేయాలన్నమాట. సో ఏంటంటే ఇంకా చెప్పాను కదండి, ఆల్రెడీ మొన్న డిఎస్సి చదివాం కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే నేను కంటెంట్ కొంచెం పక్కన పెట్టాను. ముందు ఏంటంటే ఈ సాహిత్యం మీద కొంచెం ఫోకస్ చేద్దామని చెప్పేసి సాహిత్యమే తీసానండి. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు కావ్యం గురించి అయితే తీసానండి. తెలుగులో అన్ని దేశాలు అనే టాపిక్ నుంచి కావ్యం నిర్వచనం, కావ్య ప్రయోజనాలు, కావ్య హేతువులు, రసము, పాకము, ధ్వని, శైలి, భారతీయ పాశ్చాత్య లాక్షణికుల సిద్ధాంతాలు, విమర్శనా భేదములు, రకాలు అని చెప్పేసి అందులో టాపిక్స్ అయితే ఉన్నాయండి. ఆ టాపిక్ అయితే ఇవాళ తీసాను నేను, కానీ చాలా ఉందన్నమాట.
ఇవంతా కూడా అంటే ఇవన్నీ కూడా డిఎస్సి చదివినయే. బట్ ఏంటంటే మనకు మైండ్లో అదే చెప్తున్నానండి, మర్చిపోతాం కదా మనం మరలా చదవకపోతేనే. ఏంటంటే ఆ కొద్ది టైంలో అప్పుడు ఏదో చదివేసాము, సరిగ్గా గుర్తులేవు. మరలా ఇప్పుడు ప్రాచీన సాహిత్య విమర్శ అనే టాపిక్లో అనమాట ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజైతే తీసానండి. ఇందులో చాలా టాపిక్స్ ఉన్నాయి. నాటక లక్షణాలు, రసములు, రససూత్ర వాక్య వ్యాఖ్యానములు, సాత్విక భావనలు, గుణములు, కావ్యహేతువులు, నిర్వచనాలు, వృత్తులు, ఇవన్నీ కూడా ఉన్నాయండి. రీతులు, పాకములు, రూపకములు, రూపక భేదములు, కావ్య భేదములు, కావ్య ప్రయోజనములు. నెక్స్ట్ శైలి రీతులు, నాయికా భేదములు, నాయికా భేదములు, నాయక నాయికా భేదములు, ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కొంచెం కవర్ చేస్తాను ఇవాళ. ఒకే టాపిక్ ఒకే సబ్జెక్ట్ కూడా చదవాలన్నా కూడా చాలా బోరింగ్ అయితే ఉంటుంది, మన బ్రెయిన్లో కూడా వెళ్ళదన్నమాట. సో ఇప్పుడు ఈ కాసేపు ఇది చదివాను కదండి, ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంగ్లీష్ తీయాలి. ఇంగ్లీష్ తీసి, ఇంగ్లీష్ చెప్పాను కదండి రోజుకు వన్ అవరే కేటాయిస్తున్నానని చెప్పేసి, క్లాస్ వింటున్నానని చెప్పి క్లాస్ వింటూ నేను నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానని. నెక్స్ట్ ఏంటంటే ఇవాళ ఇప్పుడు వినే ముందు నేను ఏంటంటే నిన్న క్లాస్కి ఏదైతే నోట్స్ రాసుకున్నానో అదంతా కూడా నేనైతే రివిజన్ చేసుకుంటానండి. రివిజన్ చేసుకుని ఈరోజు క్లాస్ అయితే వింటాను. ముందు ఇది ప్రిపేర్ అయిన తర్వాతే ఒకసారి రివిజన్ చేసుకుని అప్పుడు ఆ క్లాస్ అయితే వింటానండి. ఎందుకంటే నోట్స్ ప్రిపేర్ చేసేసుకుని ముందు ఇక్కడ ఉండాలి కానీ నోట్స్ అయితే ఉన్న ఉపయోగం ఏమీ లేదు కదండి. ముందు మన బుర్రలోకి వెళ్తేనే అక్కడ రాసుకున్న మనం క్లాస్ విన్న ఉపయోగం అయితే ఉంటుంది, లేకపోతే ఉపయోగం అయితే ఏమీ ఉండదు. తెలుగు అందుకే నేను లాస్ట్ ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఇప్పుడు ఎగ్జామ్కి దగ్గర పడుతున్నానుగా, తెలుగు ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నానండి. కొంచెం టఫ్గా ఉన్నాయని కొంచెం ఎదర ప్రిపేర్ అయిపోయాను. ఎందుకంటే బయాలజీ, ఫిజిక్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు అందుకే తెలుగు లాస్ట్ అనమాట, సరిపోద్దండి టైం, అది కొంచెం రివిజన్ ఇక్కడ టైం సరిపోతుంది. అందుకే ముందు సాహిత్యమే తీసుకున్నాను, ఎందుకంటే ఇది కష్టం కాబట్టి. కంటెంట్ అయితే చాలా సింపుల్గానే ఉంటుంది. నాకేంటంటే కంటెంట్ బయాలజీ కూడా వస్తుంది, సింపులే. సో నా ప్రిపరేషన్ అయితే ఇలా ఉందండి. మరి మీ ప్రిపరేషన్ ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.